ఇందాక నేను ఒక వీడియో చూశాను, దాంట్లో ఒక అతను చెప్తున్నాడు, ఈ దేశంలో క్రైస్తవ్యం అనేది ఉండకూడదు, ఆయా దేశాల్లో క్రైస్తవ్యాన్ని బ్యాన్ చేశారు అని చెప్పని మాట్లాడుతున్నాడు. ఇదంతా హిందూ దేశంగానే ఉండాలి, ఇదంతా హిందూ దేశంగానే ఉండాలి, క్రైస్తవులు ఉండకూడదు, ముస్లిమ్స్ ఉండకూడదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆ జెండాల్లో మూడు జెండాల్లో మూడు రకాలు ఉన్నాయి. ఈ మూడు రకాలు కలిస్తేనే జాతీయ జెండా అయ్యింది. ఒకటి ఆరెంజ్ కలర్, దాన్ని హిందువులకు సూచనగా పెట్టారు. సెకండ్ వైట్, అది క్రిస్టియన్కి గుర్తుగా పెట్టారు. లాస్ట్ గ్రీన్ ఉంది, ఈ గ్రీను ముస్లిమ్స్కు సాదృశ్యంగా ఉంది. ఈ మూడు కలర్స్ కలిపితేనే